హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి కొత్తగా నేర్చుకునే వారికి లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అనేది ఏ విధంగా వేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. ఇలా సింగిల్ పాదాన్ని పెట్టేసుకొని థ్రెడ్ పైపింగ్ని ఇలా నీట్గా పెట్టేసుకోండి. చాలామంది వీడియోస్లో చూపిస్తున్నారు కదా, నార్మల్ పాదంతో కూడా మనం పైపింగ్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవచ్చని. కొత్తగా నేర్చుకునే వారికి థ్రెడ్ అనేది ఈ కుట్టు అనేది థ్రెడ్ మీద పడుతుందండి నార్మల్ పాదంతో అయితే. మీరు కొత్తగా నేర్చుకునేవారు సింగిల్ పాదంతోనే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. మొత్తం మనకి ఒక పావించ్ అనేది ఖర్చు ఉంటే సరిపోతుంది అనమాట. మిగతా ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి మనం పైపింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో సింగిల్ పాదంతో నీట్ ఫినిషింగ్ వస్తుందా, నార్మల్ పాదంతో నీట్ ఫినిషింగ్ వస్తుందా అనేది ఈ వీడియోలో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఏది నీట్గా ఏది పర్ఫెక్ట్గా వస్తుంది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ నార్మల్ పాదం పెట్టేసి మనం హ్యాండ్స్ అనేది కుట్టేసుకుందాము. ఏ విధంగా వస్తుందో చూడండి. ఇప్పుడు లైనింగ్ పైన పెట్టేసుకోండి. ఇది నార్మల్ పాదం అన్నమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని నీట్గా కుట్టేసుకోండి. ఇదండి మన కుట్టుంది చూడండి, ఆ కుట్టు మీద నీట్గా కుట్టు అనేది రావాలన్నమాట. థ్రెడ్ అనేది ఈ సూదికి మధ్యలో వచ్చేటట్టు ఈ విధంగా నీట్గా కుట్టేసుకోండి. థ్రెడ్ మీద కుట్టు పడకుండా నీట్గా కుట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి ఈ విధంగా పెట్టేసుకోండి హ్యాండ్స్కి. మీకు హ్యాండ్స్ రూపంలో చూపిస్తున్నాను మీకు ఏ విధంగా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చేదనేది. ఈ విధంగా తిప్పేసుకొని మనం ఇప్పుడు కుట్టుకున్నాం కదా, ఆ కుట్టు మీదే కుట్టు అనేది పడేటట్టు ఈ విధంగా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఇలా నీట్గా మనకి నార్మల్ పాదంతో ఫినిషింగ్ అనేది కొంచెం నాకు ఎలా అనిపిస్తుందో మీరే చూడండి. ఏది నీట్గా వచ్చింది, సింగిల్ పాదంతో వచ్చిందా నార్మల్ పాదంతో వచ్చిందా అనేది. ఇలా పై వైపున ఇంకో కుట్టు అనేది వేసుకోండి లైనింగ్ పైన పడేటట్టు. చూడండి ఈ విధంగా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇదండి రివర్స్ చేసేసుకొని పైన ఇంకో కుట్టు అనేది వేసుకుంటే మనకి ఇంకా హెమ్మింగ్ అనేది ఏం లేకుండా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా నీట్గా మనకి ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా హ్యాండ్స్ దగ్గర నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మొత్తాన్ని సేమ్ ఇదే విధంగా కుట్టేసుకుంటూ రావాలి. ముడతలు అనేది రాకూడదు మనకి హ్యాండ్స్కి. ఇదండి మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి.
తర్వాత ఇంకో హ్యాండ్స్ చూడండి. ఇప్పుడు ఈ హ్యాండ్ వచ్చేసి మనం నార్మల్ పాదంతో ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వేసుకున్నాము లోడింగ్ పద్ధతిలో. చూడండి, ఈ విధంగా వచ్చేసింది. తర్వాత ఇంకో హ్యాండ్ మనం సింగిల్ పాదం పెట్టేసి చూద్దాం ఎలా వస్తుందో. చూడండి, హ్యాండ్స్ తీసుకున్నాం కదా. ఇప్పుడైతే నేను పాదాన్ని మార్చేస్తున్నా. చూడండి, పాదాన్ని మార్చేసాను, మీకైతే చూపించలేదు. ఇదిగోండి, సింగిల్ పాదం అనమాట. ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఈ విధంగా థ్రెడ్ పక్కనే కుట్టు అనేది వచ్చేసింది చూడండి. ఇప్పుడు తిప్పేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని తిప్పేసుకోండి. మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్. ఇలా నీట్గా కుట్టుకోవాలి. కొంచెం దారం అనేది ఊడిపోయిందనమాట. ఇదిగోండి, మనం స్టిచ్చింగ్ చేసాం కదా, ఇంకా ఆటోమేటిక్గా ఆ థ్రెడ్ పక్కన కుట్టు అనేది పడిపోతుంది సింగిల్ పాదం అయితే. ఇదండి, ఈ సింగిల్ పాదాలు అనేది చిన్న మిషన్కి అనేది కొంచెం సెట్ అవ్వండి, పెద్ద మిషన్కి మాత్రమే నీట్గా సెట్ అవుతాయి అన్నమాట. కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు రివర్స్ చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. పైపింగ్ థ్రెడ్ కూడా ఎంత చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. పై వైపున ఇంకో కుట్టు అనేది వేసుకోండి ఇలా నీట్గా. అప్పుడు మనకి నెక్ ఈ పైపింగ్ అనేది అణిగినట్టు నీట్ ఫినిషింగ్ తోటి అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఇంకా దగ్గర నుంచి చూపిద్దాం అనుకున్నాను, కానీ వీడియో ఉంది కదా. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చిందంటే. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మీరు సింగిల్ పాదంతో నీట్గా వస్తుందా ఫినిషింగ్ అనేది, నార్మల్ పాదంతో నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందా అనేది. నాకైతే సింగిల్ పాదంతోనే ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది. థ్రెడ్ కూడా చాలా ఫినిషింగ్ నీట్గా వచ్చింది. ఈ రెండు కూడా మీకు పెట్టి చూపిస్తాను చూడండి, ఏది కరెక్ట్గా ఉందా, ఏది బాగుందా, నీట్ ఫినిషింగ్ తోటి ఏది బాగుందా అనేది. చాలామంది యూట్యూబ్లో చెప్తున్నారు కదా, నార్మల్ పాదంతో కూడా మనము పైపింగ్ అనేది లోడింగ్ పద్ధతిలో వేసుకోవచ్చని. వస్తుంది, నార్మల్ పాదంతో కూడా వస్తుంది. కాకపోతే నార్మల్ పాదంకి ఏ విధంగా వచ్చిందో చూడండి ఒకసారి. పైన ఉండేది ఇప్పుడు కింది ఉంది హ్యాండ్ ఉంది చూడండి, అది సింగిల్ పాదంతో వేసింది. ఎంత నీట్గా వచ్చిందో చూడండి, థ్రెడ్ మొత్తం బయటికి కనిపించింది అనమాట. ఇది మనం నార్మల్ పాదంతో వేసింది చూడండి, కొంచెం లోపలికి పోయినట్టు అనిపిస్తుంది. దీనికన్నా మనం సింగిల్ పాదంతో వేసుకున్న హ్యాండే. ఇంతకు మీకు ఏ మెథడ్ నచ్చింది? నార్మల్ పాదం నచ్చిందా, సింగిల్ పాదం నచ్చిందా? ఏ మెథడ్ నచ్చితే కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో.